కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది కనుక ఆ రోజున దైవారాధనలో మరింత సేపు గడపడానికి ప్రయత్నించాలి. ఆ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మనసంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఈ రోజున కార్తీక స్నానం చేసి ఇంట్లో తులసికోట వద్ద దీపం వెలిగించాలి. తర్వాత శివాలయానికి గాని విష్ణు ఆలయానికి గాని వెళ్ళి ఆవునేతితో 2 దీపాలను ఆలయం వద్ద వెలిగించి స్వామి దర్శనం చేసుకోవాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఆవునేతి దీపాలు వెలిగించి మహాలక్ష్మిని ఆరాధించినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహిస్తే శుభ ఫలితాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో తులసితో శ్రీ మహావిష్ణువును, బిల్వ దళాలతో శివుడిని, కుంకుమ పూజతో అమ్మవారిని సేవించడం వలన కలిగే ఫలితాలు విశేషమైనవని, అలాగే ఈ మాసంలో వచ్చే అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహించే వారికి వంశ అభివృద్ధి చేకూరుతుందని శాస్త్రవచనం. ఈ రోజున పితృకార్యాలు నిర్వహించడం వలన వాళ్ళు సంతోషించి సంతృప్తిని చెందుతారని పండితులు అంటున్నారు. పితృదేవతల ఆశీస్సులను కోరుకునే వాళ్ళు ఈ రోజున పూజలు, తర్పణాలు ఇవ్వడం మంచిది.